నందమూరి బాలకృష్ణ కొత్త సినిమా daaku maharaaj విడుదలకు ముందు అందులో నుంచి రిలీజ్ చేసిన dabidi dibidi పాట విషయంలో సోషల్ మీడియా వేదికగా ఎంత ట్రోలింగ్ జరిగిందో తెలిసిందే. ఆ పాటలో నర్తించిన ఊర్వశి రౌటేలాతో బాలయ్య వేసిన స్టెప్స్ చాలా మందికి అభ్యంతరకరంగా అనిపించాయి. ఆ పాట రిలీజ్ చేయడం ఆలస్యం, సోషల్ మీడియాలో ట్రోల్స్ మొదలయ్యాయి. బాలయ్యతో పాటు డాన్స్ మాస్టర్ శేఖర్ మాస్టర్ ను చాలా మంది ట్రోల్ చేశారు. ఈ ట్రోల్ మెసేజ్లను స్వయంగా ఊర్వశి రౌటేలానే సోషల్ ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయడం చర్చనీయాంశం అయింది. అది ట్రోలింగ్ అని తెలియక ఆమె షేర్ చేసినట్లుగా టీం తరువాత ఏదో కవర్ చేసింది. ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు ఊర్వశి నేరుగా ఆ ట్రోలింగ్ గురించి స్పందించింది. dabidi dibidi పాట చిత్రీకరిస్తున్నప్పుడు కానీ రిహార్సల్స్ చేస్తున్నప్పుడు కూడా ఆ స్టెప్స్ లో తమకు అసభ్యకరంగా ఏమీ అనిపించలేదని ఊర్వశి తెలిపింది. సోషల్ మీడియాలో ఈ పాటపై ట్రోల్స్ రావడం పట్ల ఆమె ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఈ పాట కోసం ముందే రిహార్సల్స్ చేశాం, అది ప్రశాంతంగా సాగింది. అన్ని పాటలకు కొరియోగ్రఫీ ఎలా ఉంటుందో దానికి అలాగే చేశాం. శేఖర్ మాస్టర్ తో అంతకు ముందే మూడు పాటలకు పనిచేశాను అని తెలిపింది. శేఖర్ మాస్టర్ స్టెప్స్ గురించి చెప్పినప్పుడు నాకు ఏమాత్రం ఇబ్బందికరంగా అనిపించలేదు. మామూలు స్టెప్స్ లాగే భావించా. కానీ పాట రిలీజ్ అయ్యాక సోషల్ మీడియాలో వచ్చిన ట్రోల్స్ చూసి షాక్ అయ్యా. కొరియోగ్రఫీని ప్రేక్షకులు తప్పు పట్టడానికి కారణమేంటో అంచనా వేయడానికి కూడా టైం లేకపోయింది. రిహార్సల్స్ టైంలో మేము ఇలాంటి విమర్శలు వస్తాయని అస్సలు ఊహించలేదు. మేము దానికి సంబంధించిన క్లిప్స్ రిలీజ్ చేసినప్పుడు మాత్రం ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు అని ఊర్వశి తెలిపింది.